శ్రీ గణేశాయ నమః. నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరా సృష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పార్వతీ పరమేశ్వర దివ్య పాదార విందములకు నమస్కరిస్తూ మహాశివరాత్రి మహాపర్వదినం. జన్మానికో శివరాత్రి అంటూ ఉంటారు మన వాళ్ళు పెద్దవాళ్ళు. అంటే ఆ ఒక్క శివరాత్రి నాడైనా నువ్వు జాగరణ చేసి ఉపవాసం ఉండి శివునికి అభిషేకం చేసి శివనామ స్మరణ చేసి పంచాక్షరి పఠించి ఉత్తమమైనటువంటి ఆ మార్గాన్ని ఏర్పరచుకుని మోక్షం పొందరా అని చెప్పడం మనకి. అందుకే యథా పితా, ఎలా అయితే తండ్రి కుమారుణ్ణి రక్షతి రక్షించి ఆ కుమారుడి బాగోగులు మంచి చెడ్డలు చూసి వాడు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని అనుకుని ఆ రకంగానే వాడిని తీర్చిదిద్ది పాటుపడతాడో, ఈశః పరమేశ్వరుడు కూడా మనందరినీ తన బిడ్డలు కనుక, ఎందుకంటే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరు, వాళ్ళిద్దరూ పార్వతీ పరమేశ్వరులు లోకానికే తల్లిదండ్రులు, వాళ్లే ఆది దంపతులు. కాబట్టి పితా యథా రక్షతి పుత్రమీశః, కుమారుడు ఆ కుమారుడిని తండ్రి గారు ఏ విధ ఏ విధంగా అయితే తీర్చిదిద్ది సక్రమైన మార్గంలో పెట్టి చక్కని కుమారుడు సుపుత్ర కులదీపక, ఆ కుమారుడు వల్ల వాళ్ళ కుటుంబానికి వంశానికి కీర్తి ప్రతిష్ట కలిగే విధంగా. కీర్తి ప్రతిష్టలు ఎవరి వల్ల రావాలంటే కుమారుడు వల్ల రావాలి. సుపుత్ర కులదీపక అని. ప్రదోషే దీపకశ్చంద్ర ప్రభాతే దీపకో రవి త్రైలోక్య దీపకో ధర్మ సుపుత్ర కులదీపక అని. మూడు లోకాలకి కూడా మనకి దారి కాంతి, ఆ కాంతి ద్వారా దారిని చూపించేది దీపకో ధర్మ, ధర్మం. అందుకే ధర్మాచరణ చేయాలి లోకంలో. మన ధర్మాన్ని మనం ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటిస్తూ ఉండాలి, ఆచరిస్తూ ఉండాలి, అనుసరిస్తూ ఉండాలి. ప్రదోషే దీపకశ్చంద్ర, రాత్రి భాగంలో చూస్తే అందులో పౌర్ణమాసి నాడు ఆ సమీప రోజుల్లోనూ కూడా చంద్రుడు ప్ర ప్రభాతవంతంగా ప్రకాశవంతంగా కనబడతాడు. ప్రభాతే దీపకో రవి, ఉదయ భాగంలో సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ సుపుత్ర కులదీపక అని పెట్టారు ఆఖరి వాక్యం. కుమారుడు మొత్తం వాళ్ళ యొక్క వంశానికి అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి, తీసుకొస్తాడు. ఆ విధంగా తండ్రి గారు కుమారుడిని తీర్చిదిద్దాలి అని. మరి అందరినీ ఎవరు తీర్చిదిద్దుతారయ్యా అంటే పరమేశ్వరుడు తీర్చిదిద్దాలి.
పరమేశ్వరం భక్తిం విధేహి, పరమేశ్వరుని యందు భక్తి కలిగి ఉండు, ఆయనే నీకన్నీ సమకూరుస్తాడు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చే, ఐశ్వర్యం ఎవరి వల్ల అంటే పరమేశ్వరుడి వల్ల కలగాలి. తన్మే మనః శివ సంకల్పమస్తు, మే మనః నా మనస్సునందు శివ సంకల్పమస్తు, ఆ శివుడు సంకల్పము చేయబడిన కార్యము నెరవేరుగాక. శివశబ్దానికి శుభము సుఖము అని అర్థం ఉన్నాయి. అట్లాంటి ఆ శుభప్రదమైన కార్యము నెరవేర్చబడుగాక. శివోన సుమనా భవ, నమకంలో వాక్యం, వేదవాక్యం. ఆ సుమన మంచి మనస్సు, భక్తితో కూడిన మనస్సు, పరులకు ఉపకారం చెయ్యాలి అనేటటువంటి సత్సంకల్పము కలిగినటువంటి మనస్సు, కుతంత్రములు లేని మనస్సు, నిష్కల్మష కల్మషమైన నిష్కల్మషమైన మనస్సు, ఇవన్నీ కూడా భగవంతుడైన పరమేశ్వరుడు వల్ల మనకి రావాలి. అటువంటిది ఎప్పుడు వస్తుంది? మనం ఆయనకి నమస్కరిస్తే, శివారాధన చేస్తే, శివ అభిషేకము చేస్తే, శివార్చన చేస్తే, శివగాథలు వింటే, శివనామ స్మరణ చేస్తే, పంచాక్షరి పఠిస్తే అప్పుడు కలుగుతుంది ఆయన అనుగ్రహం మనకి. నువ్వేం చేయకుండా నాకేవో కష్టాలు వచ్చి పడ్డాయ్యా, పరమేశ్వరుడు కష్టాలు ఇచ్చాడు, ఏమిటంటావు ఇది అంటే నీకు ఎవరు ఏం సమాధానం చెప్పలేరు. ఎందుకు? నువ్వేనాడైనా ఒక కణము జలము ఒక బిల్వదళము అకళంక భక్తి హరునకిరు ఫలము. ఒక కణము జలము, ఒక్క బొట్టు నీటి బొట్టు శంకరుడు శిరస్సు మీద వేశావా పో, సర్వం నీకు వచ్చేసింది అంతే. ఆ ఈశ్వర అనుగ్రహం ఆయన చూసుకుంటాడు, నీ ప్రమేయమేం లేదు. ఇంకా ఒక బిల్వదళము త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం అని ఒక్క బిల్వదళం, మారేడు దళం ఆ పరమశివుడు ఆ శివలింగం మీద పెట్టావా, అద్భుతమైనటువంటి ఆ పరమేశ్వర అనుగ్రహం కలిగేస్తుంది నీకు. అలాంటి పరమేశ్వరుడు ఆ ఈశ్వరుణ్ణి ఆరాధిస్తే, ఆ మహాశివరాత్రి నాడు ఈశ్వరుని అభిషేకిస్తే, అక్కడ ఉపవాసము అంటే ఉపసమీపే అని అర్థం చెప్పారు. అంటే పరమశివ ఆలయంలో కానీ, ఇంట్లో ఉన్న పరమశివలింగం దగ్గర కానీ, నిత్య దేవతార్చన దగ్గర కానీ, అలా అక్కడే కూర్చుని శివస్మరణ, శివనామస్మరణ, పంచాక్షరి జపం లేదా నమకపారాయణ, వేదపారాయణ ఇవన్నీ చేసుకుంటూ ఉండడమే. వేదపారాయణ ఎందుకు అంటే వేదో శివ శివో వేద, వేదమే శివుడు, శివుడే వేదము. కాబట్టి నువ్వు వేదాన్ని పారాయణ చేసావా, శివుణ్ణి భజించినట్లే, శివుణ్ణి పఠించినట్లే, శివనామాన్ని పఠించినట్లే, శివుణ్ణి కొలిచినట్లే, ఆరాధించినట్లే.
వేదాధ్యాయి సదాశివ. వేదాన్ని ఎవరైతే పరిపూర్ణంగా అభ్యసించి ఉన్నారో వారిని వేద పండితులు అంటాం. ఆ వేద పండిత దర్శనమైందా నీకు శివదర్శనమైనట్లే. ఆ వేద పండితుడు తనంతడు తానుగా నీ ఇంట్లో అడుగు పెట్టాడా సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి అడుగు పెట్టినట్లే. లేదు నువ్వు కోరగా వచ్చాడా పరమేశ్వరుడు నీ భక్తికి వచ్చి ఈ వేద పురుషుడి రూపంలో, వేద పండితుడి రూపంలో నీ ఇంట్లోకి వచ్చినట్లే. అలా వేద పండితులను ఆహ్వానించి భావన చెయ్యాలి. అందుకే మన ప్రాంతాల్లో అమలాపురము, మా పేరూరు అగ్రహారము, అలాగే రాజోలు, కడలి, ఈ చుట్టుపట్ల గ్రామాలన్నీ కూడా ముక్కామల, నరేంద్రపురం, ముంగండ, ఈ ఈ ప్రాంతమంతా కూడా వేద సభలలో వేద ఘోషతో విరాజిల్లుతూ ఉంటుంది. ఎప్పుడు అంటే భాద్రపద మాసంలో. ఆ వేద పండితులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, మన ప్రాంతం వారు ఉంటారు. వీరందరి యొక్క సమ్మేళనం వల్ల కలిగినటువంటి వేద ఉద్ఘోష వల్ల మనం సుఖజీవులే హాయిగా అన్నానికి బట్టకి ఉండడానికి, అలాగే వంశవృద్ధికి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటున్నాం. అలాంటి వేద పండితులను మనం సన్మానించి సత్కరించి వారిని వారి ఆశీర్వచనం తీసుకుని వారిని మనం చాలా భక్తితోటి, అయ్యా చాలా సంతోషం ఇవాళ మీరు మా గృహానికి అయితే జాగ్రత్తగా మళ్ళీ వాళ్ళని సాగనంపాలి. ఎప్పుడూ కూడా ఎవరి యందు చులకన భావన పనికిరాదు, వేద విదితుల యందు అసలు పనికిరాదు. చేత ఆ పరమేశ్వరుడు వేద పురుషుడి రూపంలో ఉంటాడు. ఆ వేద పురుషుడు ఎవరి రూపంలో ఉంటాడు అంటే వేదాధ్యయనము చేసిన వేద పండితుడి రూపంలో ఉంటారు. కాబట్టి వేద పండితులు మనకి చాలా ముఖ్యులు. అట్లాంటి shivaratri రోజున వేద పండితులను పిలిపించుకుని ఆ శివలింగాన్ని పెట్టుకుని మనం అభిషేకం చేసుకోవాలి. మహాన్యాసపూర్వకముగా రుద్రాభిషేకం అంట. ఈ న్యాసము అంటే మామూలుగా న్యాసము అంటే రక్ష అని అర్థం చెప్పబడి, కానీ మన శరీరంలో ఉండేటటువంటి శరీర రక్ష కొరకై అవయవములన్నిటి ఎందుకు కూడా ఆ భగవత్ తత్వాన్ని ప్రవేశపెట్టుకుంటాం. అదే మహాన్యాసం. ఆ మహాన్యాసం నా రుద్రో రుద్రమర్చయేత్, వీడు రుద్ర స్వరూపముగా వీడి శరీరం అంతా రుద్రపోతమై లేకపోతే వీడు అభిషేకానికి అనర్హుడు. కాబట్టి ఎవరైతే స్వయముగా శివలింగానికి స్వహస్తాలతో అభిషేకం చేసుకోవాలనుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా మహాన్యాసాన్ని చెప్పుకునే గుళ్ళో అడుగు పెట్టాలి. అలాంటి శివాభిషేకాల్లో రకాలున్నాయి. ఏకవారాభిషేకము, ఏకాదశ వారాభిషేకము, అలాగే మహారుద్రాభిషేకము, అతిరుద్రాభిషేకము, ఈ విధంగా అభిషేకం చేసుకోవాలి. లింగార్చన మృణ్మయ లింగములతో కానీ, లేదా బాణలింగాలుంటాయి వాటితో కానీ, లేదా ఈ విభూతి పళ్ళు మన భాషలో, వాటితో కానీ లింగార్చన చేస్తాం. మహాలింగార్చన మూడు వందల అరవై ఐదు శివలింగములు ఉంటాయి. ఒక వేదిక మీద ప్రతిష్ఠింపబడి ఉంటాయి. శివాకారంలో మధ్యలోను చుట్టూ పరివార దేవతలు. ఈ మహాలింగార్చనలో పదకొండు మంది పరివార దేవతలు ఉంటారు. వారందరినీ పూజించిన పిదప, వారందరికీ సమష్టిగా పూజ చేసిన పిదప శివాభిషేకం చేస్తాం. అది పూర్తయ్యాక మహానివేదన చేసి స్వామివారికి నిరాజన మంత్రపుష్పాలు సమర్పణ చేసి చతుర్వేదాలు చెప్పి, కావ్యనాటకాలంకార భారత భాగవత రామాయణ ఇతిహాస పురాణములు చెప్పి స్వామి అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదములు స్వీకరించి ఆ ఉన్న వేద పండితుల ఆశీస్సులు పొంది ఆ రోజున మనం పరమశివ అనుగ్రహానికి ఆయన కృపకి పాత్రులవుతాం. ఇది అభిషేక ప్రకరణం. అటువంటి పరమశివుణ్ణి ఆ శివస్వరూపముగా పార్వతీ పరమేశ్వరుల స్వరూపంగా వృద్ధ దంపతులను కేకేసి కూర్చోబెట్టి వారికి పూజాదులు చేసి వారికి భోజన వస్త్ర దక్షిణ సమర్పణలు చేసి వారి ఆశీర్వచనములు పొందాలి. ఇది శివరాత్రి నాడు. ఎందుకంటే అంటే పరమేశ్వరుడికి ఒక శ్లోకం చెప్పబడింది. ఆపాతాళ నభస్థలాంతర్భవన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసతు పూర్ణేందువాంతామృతై అస్తోకాప్లుతలోకమేకమీశమనిశం రుద్రానువాకాంజపం ధ్యాయేదీప్సిత సిద్ధయేర్ధృతిపదం విప్రోభిషించేత్ శివం. ఈప్సిత సిద్ధయే, ఈప్సితం అంటే కోరిక, అది సిద్ధించడానికి పరమేశ్వరుని ఆరాధిస్తున్నాను. ఎలాగా? ఆపాతాళ నభస్థలాంతర్భవన బ్రహ్మాండమా విస్ఫురత్, పాతాళం లగాయతు ఆ ఊర్ధ్వలోక పర్యంతం వ్యాపించినటువంటి అగ్నిస్తంభ స్వరూపుడు, అదే అగ్నిలింగ స్వరూపుడు శివరాత్రి నాడు ఆవిర్భవించాడు ఆయన. భగవంతుడు దుష్ట శిక్షణ శిష్టరక్షణార్థమై ఎప్పుడైతే ఆవిర్భవించాడో ఆ రోజున కళ్యాణం చేసి తీరాలి భగవంతుడికి. శ్రీరామనవమి ఉంది, నవమి నాడు రాముడు జన్మించాడు, నవమి నాడు సీతతో వివాహం కాలేదు అతని కళ్యాణం. కానీ రాముడు ఉద్భవించినాడు కాబట్టి ఆ రోజున శాంతికర కళ్యాణం అని పేరు. వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు ప్రదోషకాలమందు నృసింహస్వామి ఆవిర్భవించాడు కనుక ఆయనకి కళ్యాణం ఆ రోజు. కృష్ణాష్టమి కృష్ణ కళ్యాణం, సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్య కళ్యాణం, శివరాత్రి పార్వతీ పరమేశ్వర కళ్యాణం. ఇవన్నీ ఎందుకు అంటే ఆ శాంతికర కళ్యాణాలు ఆ రోజున చెయ్యాలి అని శాస్త్రం చెప్పబడినటువంటి. కనుక అట్లాంటి మహాశివరాత్రి, శివరాత్రి నాడు భక్తజనులందరూ కూడా శివస్మరణ చేస్తూ శివారాధన చేస్తూ ఈ సూర్యోదయం లగాయతూ అనగా శివరాత్రి ఉదయ సూర్యోదయం లగాయతూ మరుసటి రోజు సూర్యోదయం వరకు ఇరవై నాలుగు గంటల కాలము పరమేశ్వరుని స్మరిస్తూ పరమేశ్వర ఆరాధన చేస్తూ జాగరణ చేస్తూ, రాత్రి జాగరణ ఎలా చేయమని శాస్త్రం అంటే పురాణ గాథలు వినడం ద్వారా శివపురాణాన్ని వినాలి, లేదా భజనలు పెట్టుకోవాలి, లేదా హరికథలు పెట్టుకోవాలి, లేదా వేద స్వస్తి పెట్టుకోవాలి.
ఈ విధంగా తెల్లవార్లు కూడా జాగరణ చేయాలి, శివ జాగరణ. అట్లాంటి ఆ శివరాత్రి మహాపర్వం వస్తోంది కనుక ఆ పర్వదినమున ఇంకా పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలి అని చాలామంది సంకల్పం చేస్తారు. వెళ్ళి చేయడం, దర్శనం చేయడం పుణ్యక్షేత్రాలను దర్శించడం తప్పు కాదు. కానీ దానివల్ల జనతాకిడి ఎక్కువ ఉంటే భక్త జనతాకిడి ఇబ్బంది పడతాం, అది కూడా చూసుకోవాలి. కాబట్టి విశేషమైన ఆలయాల్లో శ్రీశైలం, కాళహస్తి ఇట్లాంటి ప్రముఖ దేవాలయాల్లో మనకి ద్రాక్షారామం, పంచారామాలు, కొమరారామం, ద్రాక్షారామం, భీమారామం, అమరావతి, ఈ క్షేత్రాలన్నీ కూడా శ్రేష్టమైనవి. కాబట్టి క్షేత్రాలు దర్శనం చేసి ఈ విధంగా శివారాధన ఎవరు చేస్తారో వారికి పరమేశ్వర అనుగ్రహం వల్ల ఈ లోకంలో సర్వసౌఖ్యాలు, సకల భోగభాగ్యాలు, సమస్త సంపదలు కలగడమే కాకుండా వంశవృద్ధి కలగడమే కాకుండా మనోభీష్టములు నెరవేరడమే కాకుండా అంత్యంలో మోక్షం కూడా కలుగుతుందయ్యా అని ఈ యొక్క శివ శివరాత్రి నాడు శివారాధనకి చాలా విశేషంగా శివపురాణంలో చెప్పబడింది. అలాంటి పరమశివుడు మనందరినీ అనుగ్రహించి గాచి బ్రోచాలి, రక్షించాలి, నిరంతరము పరమేశ్వర అనుగ్రహం మనకు కలగాలి అని ప్రార్థన చేస్తూ ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓం శాంతి శాంతి శాంతి.